భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి పొత్తూరి వెంకటేశ్వరరాజు అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి పొత్తూరి వెంకటేశ్వరరాజు అన్నారు. మహదేవపట్నం గ్రామంలోని తామర చెరువు ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరాజు మాట్లాడుతూ అంబేద్కర్ అందరివాడని పేర్కొన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరికి విద్య, ఉపాధి అవకాశాలు లభించడం ద్వారా ఆర్థిక ప్రగతి సాధించగలరని ఆ రోజుల్లోనే అంబేద్కర్ తెలియజేశారన్నారు. ఆయన రాసిన రాజ్యాంగం అందరికీ స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోణాల విజయకుమార్, కోణాల శేఖర్, బూడిగడ్డ వెంకటరత్నం, పోలమూరు నాగేశ్వరరావు, పోలమూరు శేఖర్, మోరా సురేష్, తేలి రామారావు, టీడీపీ సందీప్ కుమార్, దిలీప్ కుమార్, కొనగల నాగేశ్వరరావు, కండిబోయిన ఏడుకొండలు, వీరవల్లి దినకర్, పొలమూరు పల్లయ్య, అంబేద్కర్ యువజన కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పట్నం గ్రామంలోని అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈవేళ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని జరుపుకోవటం, ఆ ఉత్సవానికి ఆహ్వానించినందుకు అంబేద్కర్ మొత్తం సంఘం వారికి, యూత్ వారికి అందరికీ పేరు పేరునని నా ఉదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగాన్ని ఆయన రచించి ఆయన కుల మతాలతోటి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సమానంగా ప్రతి ఒక్కరిలోని ప్రవహించేది ఒకే రక్తం అని ఆయన ఈ రాజ్యాంగాన్ని నిర్మించి ఒక శక్తివంతమైనటువంటి భారతదేశాన్ని ఆయన రాజ్యాంగం ద్వారా భారతదేశం ఏర్పడటం జరిగింది. తెల్లదొరలు మనల్ని పరిపాలించి వాళ్ళు అనేక అరాచకాలు చేసి స్వతంత్రం వచ్చాక కూడా భారత రాజ్యాంగం మన అంబేద్కర్ గారి ఆయన రాసిన ప్రకారమే ఎవరు అధికారంలోకి వచ్చినా సరే ఆయన రాసిన రాజ్యాంగాన్ని దాన్ని మార్పు చేయడానికి ఎవరు సాహసించరాని రాజ్యాంగాన్ని నిర్మించిన మహానుభావుడు మన అంబేద్కర్ గారు. ఆయన్ని మనం అందరూ కూడా.